ఇది మన సారనాథ్ టెంపుల్లో ఉన్న జాతీయ చిహ్నమైన అశోక చక్రము. ఇది అశోక్ సామ్రాట్ కట్టించిన అశోక చక్రము. సో ఇదే మన జాతీయ చిహ్నం కదా అయింది. సో ఇక్కడ ఇది చూస్తున్నాను, ఇది శాంతి స్తూపము. అశోక కాలంలోనే మన జాతీయ చిహ్నాన్ని డిజైన్ చేయడం జరిగింది.
గౌతమ బుద్ధుడు ఈ సారనాథ్లోనే మొట్టమొదటిసారిగా ఉపదేశం చేశాడు. ఈ ఐదు మంది శిష్యులకి మొదటిసారిగా ఈ చెట్టు క్రిందే ఉపదేశం చేశారు అని చెప్తారు. ఇక్కడ ఐదు మంది గౌతమ బుద్ధుడు ఉపదేశం చేస్తున్నట్టు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఐదు మంది అలా కూర్చొని ఉన్నారు. అలాగే గౌతమ బుద్ధుడు వారందరికీ కూడా ఉప ఉపదేశం చేస్తున్నారు. మరి ఈ ఐదు మంది పేర్లు ఏంటి అంటే కౌండిన్య, అస్సాజీ, బద్దియా, వప్ప, మహానామ. ఈ ఐదు మంది కూడా ఇక్కడ జ్ఞానోదయం చేసి బుద్ధుడు తన యొక్క ఉపదేశాల అన్నింటినీ కూడా వీరికి మొదటిగా వీరికి బోధించారనమాట.
ఇది గౌతమ బుద్ధుడు విగ్రహము. సో ఇది వృక్షము. ఇదే వృక్షం కింద సారనాథులో బుద్ధుడు శిష్యుడికి ఉపదేశం చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రీబిల్డ్ చేశారు ఈ టెంపుల్. సో నేను ఇందాక చేసిన స్తూపం కింద యాక్చువల్లీ ఉపదేశం చేశారు. ప్లస్ మరియు బుద్ధ వృక్షము అంటారు కదా, సో ఆ వృక్షం కింద, ఇదే వృక్షం కింద రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము బుద్ధుడు బుద్ధిజాన్ని ఉపదేశం చేయడం జరిగింది.